హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి రవ్వ లడ్లు అండి. నేను ఏ స్టైల్లో ప్రిపేర్ చేస్తాను అనేది చూపిస్తాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడం వల్ల రవ్వ లడ్లు వచ్చేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా చాలా స్మూత్గా కూడా ఉంటాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయి లడ్లు వచ్చేసేసి. మనకి చేసినప్పుడు ఎంత బాగుంటాయో మనకి తర్వాత కూడా అంతే స్మూత్గా అంతే టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఈ లడ్లు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా వచ్చేసేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నానండి. ఫస్ట్ నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కిస్మిస్, బాదం అండ్ జీడిపప్పు. ఇక్కడ బాదం అండ్ జీడిపప్పు మనకు నచ్చినట్టుగా చిన్న పీసెస్ కావాలంటే చిన్నగా, లేదా కొద్దిగా పెద్దగా కావాలంటే కొద్దిగా పెద్దగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ రెడ్డిష్గా ఫ్రై కాకూడదండి, కొంచెం లైట్ గోల్డెన్ కలర్కి రాగానే తీసేసేయండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఈ లడ్డులోకి కొంచెం లైట్గా కలర్ చేంజ్ కాగానే తీసేసుకోవాలన్నమాట. అంతేకాకుండా ఇక్కడ నేను నార్మల్ ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది యూస్ చేస్తున్నాను. ఉప్మా రవ్వ కాకుండా నార్మల్గా హల్వా రవ్వ అని దొరుకుద్దండి, అంటే కరాచీ రవ్వ అంటుంటారు, దాంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది రవ్వ అనేది కొంచెం చిన్న సైజులో ఉంటుంది అనమాట. ఉప్మా రవ్వ కొంచెం పెద్దగా ఉంటుంది, ఆ రవ్వ వచ్చేసి చిన్నగా ఉంటుంది. ఇక్కడ నాకు డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. నెయ్యిలోంచి మొత్తం తీసేసుకుంటున్నాను అనమాట బయటికి కళాయిలోంచి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో రవ్వ కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక రెండు కప్పుల వరకు రవ్వ తీసుకుంటున్నానండి. రవ్వ వచ్చేసేసి ఒక త్రీ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందన్నమాట. ఒక రెండు కప్పుల వరకు రవ్వ తీసుకుంటున్నాను. ఈ రవ్వను కూడా కళాయిలో ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా అంటే కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ముందుగా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ముందుగా కొద్దిగా లైట్గా ఫ్రై చేయాలి. ఇక్కడ నేను వచ్చేసేసి పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నానండి. పచ్చి కొబ్బరి ఇక్కడ రెండు కప్పుల రవ్వ తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని నేను ఇక్కడ మిక్సీకి పట్టి తీసుకున్నాను అనమాట. అదనేది యాడ్ చేస్తున్నాను. ముందుగా ఒక టూ మినిట్స్ అలా రవ్వ అనేది ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి పొడి అనేది యాడ్ చేస్తున్నాను. నార్మల్గా కొబ్బరి పీసెస్ నేను ఇక్కడ మిక్సీకి పట్టేసేసి పౌడర్ చేసి తీసుకున్నాను. లేదా మనం తురిమి కావాలనుకుంటే తురిమి కూడా తీసుకోవచ్చండి. తురిమి తీసుకున్నా కానీ బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ మిక్సీ పట్టి యాడ్ చేశాను అనమాట. ఈ రవ్వతో పాటు మనకి కొబ్బరి కూడా ఫ్రై అయిపోతుంది చాలా ఈజీగా. మనకి ఈ కొబ్బరి రవ్వ ఫ్రై కావడం మాత్రమే టైం పడుతుందండి. మిగిలిన ప్రాసెస్ అంతా చకచక అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం అయితే పట్టదు మిగిలిన ప్రాసెస్కి. ఇక్కడ కొంచెం లైట్ అంటే లైట్గా గోల్డెన్ కలర్కి ఫ్రై అయ్యేంత వరకు అంటే మారేంత వరకు రవ్వ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఇక్కడ రవ్వ అనేది ఫ్రై అయిపోయిందండి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే టైంలో మనం ఏం చేయాలంటే చక్కెర యాడ్ చేసేసుకోవాలి. మనం చక్కెర బదులుగా షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చక్కెర వచ్చేసేసి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు చక్కెర యాడ్ చేశాను. ఇక్కడ రెండు కప్పుల రవ్వ అండ్ ముప్పావు కప్పు వచ్చేసేసి కొబ్బరి పొడి, అలాగే ఒకటిన్నర కప్పు వచ్చేసేసి చక్కెర యాడ్ చేశాను. ఒకవేళ చక్కెర పొడి యాడ్ చేసుకోవాలనుకుంటే ఒక రెండు కప్పుల వరకు షుగర్ పౌడర్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను అనమాట. ఈ షుగర్ అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి పాలు అనేది యాడ్ చేస్తున్నాను నేను.
పాలు అనేది ముందుగా యాడ్ చేయట్లేదండి, లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. కొంతమంది ముందుగానే పాలు యాడ్ చేస్తూ ఉంటారు. మనం షుగర్ యాడ్ చేసిన తర్వాత షుగర్ అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక నాలుగైదు ఇలాచీని ఒక టేబుల్ స్పూన్ షుగర్లో మెత్తగా మిక్సీకి పట్టేసేసి ఆ పౌడర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. అది కూడా మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా ఇక్కడ నేను స్టవ్ వచ్చేసేసి మొత్తం స్లిమ్లోనే పెట్టేసేసుకున్నానండి. స్టార్టింగ్ నుంచి స్లిమ్లోనే పెట్టేసేసుకొని ఫ్రై చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకొని ఈ రవ్వ మొత్తం కలిసేలాగా డ్రై ఫ్రూట్స్ మొత్తం బాగా కలిపేసేసుకోవాలన్నమాట. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ లడ్లు వచ్చేసేసి వారం నుంచి టెన్ డేస్ వరకు సేమ్ టేస్ట్, అంటే టేస్ట్ అనేది డిఫరెంట్ కాకుండా సేమ్ టేస్ట్తో ఉంటుందండి. అంటే ఖరాబ్ కావడం అలా ఏమీ జరగదనమాట. చాలామంది డైరెక్ట్గా పాలు ఇలా యాడ్ చేసేస్తే ఖరాబ్ అవుతుంది అనుకుంటారు, కానీ ఖరాబ్ ఏం కావండి. వారం నుంచి పది రోజుల వరకు ఈజీగా నిల్వ చేసేసుకోవచ్చు లడ్లని. ఇందులోకి పాలు కూడా నేను బాగా మరిగించుకున్న పాలని యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే ఒక లీటర్ పాలని హాఫ్ లీటర్ అయ్యేంత వరకు బాగా మరిగించుకున్నాను, ఆ పాలని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పాలు వచ్చేసేసి ముందుగా నేను ఒక హాఫ్ కప్పు వరకు పాలు అనేది యాడ్ చేస్తున్నాను. పాలు యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. మనకి కొద్ది కొద్దిగా మనకి షుగర్ ఉంది కదా, ఆ వేడి మీద షుగర్ అనేది కొద్ది కొద్దిగా మెల్ట్ అవుతుందన్నమాట. ఆల్రెడీ రవ్వంతా వేడిగా ఉంటుంది అండ్ షుగరు కొద్ది కొద్దిగా మెల్ట్ అవుతూ ఉంటుంది. మనం పాలు యాడ్ చేసాం కదా, ఆ వేడికి సరిపోతుందండి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మనం బాగా కలిసేలాగా, అంటే ఆ పాల తేమ అనేది రవ్వంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసి మూత పెట్టేసేసుకొని ఆ వేడికి అలానే వేడి చల్లారేంతసేపు అలానే వదిలేయాలి. మనకి ఇంకా కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇంకో ఒక హాఫ్ కప్పు వరకు పాలు అనేది యాడ్ చేసేసుకోవచ్చు. కొద్దిగా చల్లారిన తర్వాత ముద్దలు కట్టేసేసుకోవాలన్నమాట. మొత్తం ఇక్కడ నేను బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. ఆ పాల తేమంతా రవ్వ అనేది మొత్తం పీల్చేయాలన్నమాట. ఇక్కడ నేను మొత్తం ప్రాసెస్ అంతా స్టవ్ ఆఫ్ చేసేసి పాలు మనం ఎప్పుడైతే యాడ్ చేస్తామో స్టవ్ అనేది యాడ్ ఆఫ్ చేసేసుకొని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఆ వేడి అనేది బయటికి వెళ్ళకుండా మూత పెట్టేసేసి మనము ఆ వేడిలోనే షుగర్ అంతా మెల్ట్ అయ్యి షుగర్ అంతా కరిగిపోతుంది అనమాట ఆ వేడికి అనేది. ఇక్కడ నేను మూత పెట్టేసేసి బాగా చల్లారిన తర్వాతనే మూత తీసాను అనమాట. అంటే మరీ ఎక్కువ చల్లారకూడదండి, లైట్గా గోరువెచ్చగా ఉండాలన్నమాట. మన చేతితోని పట్టుకోగలిగేంత వేడి ఉండాలి, అంత వేడైతే సరిపోతుంది. మనం చేతికి కావాలనుకుంటే కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని, నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్గా ముద్దలుగా చుట్టేసేసుకోవడమే. చాలా ఈజీ అండి రవ్వ లడ్లు ప్రిపేర్ చేయడం. ఇక్కడ నేను చూపించే టెక్నిక్ మాత్రం చాలా ఈజీ, ఎవరైనా సరే ప్రిపేర్ చేయొచ్చు అనమాట ఈ లడ్లు. అంటే అమ్మో లడ్లు ప్రిపేర్ చేయడం అంటే చాలా కష్టం అనుకునే వాళ్ళు కూడా ఈ విధంగా ఈజీగా ట్రై చేసేసేయండి, చాలా బాగుంటాయి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఆహారంగా తినేయొచ్చు అనమాట. టేస్ట్ అనేది డిఫరెంట్గా ఏమీ ఉండదు. మనం చేసిన రోజు ఏ టేస్ట్ అయితే ఉంటుందో లాస్ట్ డే వరకు అదే టేస్ట్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా మనం ఎన్ని లడ్లు కావాలంటే అన్ని లడ్లు చుట్టేసేసుకొని మనం ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే మనం పాలు యాడ్ చేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. రవ్వ అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. రవ్వ మనకు ఆ స్మెల్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. నేను ఇక్కడ రెడీ చేసేసుకున్న లడ్లు మొత్తం రెడీ అయిపోయాయి అనమాట. చాలా బాగుంటాయి, ట్రై చేయండి. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లోకి తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.